వర్యులు మరియు శాసనసభ్యులు అందరూ కలిసి వ్యవసాయ శాఖ, సారీ, ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని కండ్లేరుకి పిలిపించి ఇమ్మీడియట్గా ఈ కాలువలు తవ్వందే నీటి బాబు 20 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఆ కాలువలన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన తవ్వించి మొదటి పంటని దిగ్విజయంగా పండించినందుకు మా తరఫునంతా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండో పంట కూడా మీరు చాలా తక్కువ అమౌంట్ కాలువలు తవ్వేదానికి పెట్టారని చెప్పి మంత్రి గారు ఇప్పుడే చెప్పారు. దాన్ని కొంచెం పెంచవలసిందిగా రైతు సంఘాల తరఫున మేము కోరుతున్నాం. నియోజకవర్గానికి 2 కోట్లు 3 కోట్లు పెడితే చాలా డిస్టెన్స్ కాలువలు ఉన్నాయి. ఆయకట్టు కింద కిలోమీటర్ల పరిధి కాలువలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి నిధులు చాలా తక్కువగా ఉన్నాయి. దయచేసి మీరు దాన్ని పెంచే విధంగా కూడా చూడాలని కోరుతున్నాం. అదేవిధంగా సోమశిల ప్రాజెక్ట్ కింద 5.5 లక్షల ఎకరాలు ఆయకట్టు కింద స్థిరీకరించి ఉంది. అది ఇప్పుడు రియల్ ఎస్టేట్ కింద కొంత పొలం పోయింది. దాని బదులుగా ఆయకట్టుకు అర్హత అయినటువంటి భూముల్ని ఆయకట్టులో చేర్చవలసిందిగా కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా వ్యవసాయ శాఖ వారు రెండో పంటకి ఏ అయితే వరి వంగడాలు పనికొస్తాయో అవి రైతులకి మీరు డిస్ప్లే రూపం కానీ లేదా మీటింగుల రూపంలో కానీ ఎడగారు ఏ పంట వేస్తే ఎఫ్సిఐ వారు కూడా ఆ పంటని కొనుగోలు చేస్తారో అది వ్యవసాయ శాఖ ద్వారా కూడా తెలియజేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నాను. మొదట పంట కొంత ఏరియాలో అయితే మా సర్వేపల్లి రిజర్వాయర్ కింద బీపీటీ సుమారు 5 పుట్లకు పైన 5.5 పుట్టు పడిన ఎకరా కూడా ఉంది. దానివల్ల కొన్ని రకాలైతే కేఎన్ఎం, ఆర్ఎన్ఆర్ అయితే మంచి రేటు వచ్చింది ఈసారి రైతులకి. బీపీటీ ముఖ్యంగా ఎక్కువ దిగుబడి వచ్చింది. ఇతర రాష్ట్రాల్లో కూడా ఎక్కువ దిగుబడి రావటం వల్ల కొంత రేట్ అయితే తగ్గింది. శాసనసభ్యులు కానీ, మంత్రులు గారు కానీ, కలెక్టర్ కానీ ఇవన్నీ కూడా రైస్ మిల్లర్స్తో మాట్లాడి కొంత మేరకు సహాయం చేశారు. అది రైతులు కొంత అమ్ముకున్నారు. 24 గంటల్లోనే రైతులందరికీ ఈ ప్రభుత్వమే డబ్బులు ఇవ్వగలిగింది. అంతకుముందు సుమారు 6 నెలలు 7 నెలలు కూడా డబ్బులు రాని పరిస్థితి ఉండింది. కానీ రైస్ మిల్లర్లు కొంత ఇబ్బంది అయితే రైతులను పెట్టారు. ఈసారి అది జరగకుండా ఏ పంట వేస్తే నేరుగా ఎఫ్సిఐ కానీ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కానీ కొనుగోలు చేస్తుందో అదే విధంగా వేయవలసిందిగా ఏదైతే వ్యవసాయ శాఖ వారు ఉన్నారో వాళ్ళు తెలియజేస్తే బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాను. అందరూ చెప్పినట్టుగా లస్కర్లకి దాదాపు 5.6 కోట్లు బకాయిలు ఉన్నాయి. లస్కర్లు లేకుండా ఉంటే ఏది నీటి రెగ్యులేషన్ ఏఈలు డిఈలు రాత్రుళ్ళు ఏదైతే ఆ స్లూయిస్ దగ్గరికి పోతారో పోలేరు. కాబట్టి లస్కర్లని వాళ్ళ జీతాలు ఇచ్చి ఇంకా ఎక్కడెక్కడైతే నియమించాలో వాటికి కూడా పర్మిషన్ ఇవ్వాల్సింది కోరుచున్నాం. ఎగ్జాంపుల్, సర్వేపల్లి రిజర్వాయర్ చాలా పెద్ద రిజర్వాయర్, దానికి ఒకే ఒక్క లస్కర్ ఉన్నాడు ప్రస్తుతం. దాదాపు అంతకుముందు 9 మంది 10 మంది లస్కర్లు ఉన్న రిజర్వాయర్కి ఒకే ఒక్క లస్కర్ ఉన్నాడు. దయచేసి దీన్ని కూడా దృష్టిలో పెట్టుకొని రైతాంగానికి కానీ అటు నీటిపారుదలకు కానీ సహకరిస్తారని కోరుకుంటూ ఉన్నాం.
ఆ ప్రాజెక్టే కొట్టుకుపోయేటటువంటి పరిస్థితి దాకా వచ్చినప్పుడు ఈ సంవత్సరం దేవుడి దయ వల్ల మీ అందరి ఆశీర్వాదం వల్ల 35 అడుగులు ఉండవలసిన పూర్తి మట్టము ఇప్పుడు 23 అడుగులు నీళ్లు రావడం జరిగింది. ఆ నీరు రావడంతో రైతుల్లో ఆశలు చిగురించి మేము ఆరుదల పంటలు అవి వేసుకుంటామని, మినుము మొక్కజొన్న అవి వేసుకుంటామని గొడవ చేశారు. నేను చైర్మన్ అయిన తర్వాత మా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారితో నేను సంప్రదించి, మరి కాలువలన్నీ పూడిపోయినాయి, ఇది చెట్లు మొలిచినాయి, జపాన్ తొమ్మ చెట్లు మొలిచి కాలువలన్నీ పూడిపోయి ఉన్నాయి, ఇక్కడ ఏమి పనులు జరగలేదు, మరి ఆ కాలువల నీళ్లు పోయే పరిస్థితి లేదు, నీళ్ళు అయితే మాత్రం ప్రాజెక్టులకు వచ్చినాయి. సార్ ఎమ్మెల్యే గారు, మరి మీరు దీనికోసం ఏం కృషి చేస్తారో చేసి దీనికి మనం ఆ కాలువలన్నీ కూడా 17 డిస్ట్రిబ్యూటర్లు ఉన్నాయి, అవన్నీ కూడా ఆ పూడిక తీసి ఆ చెట్లు కొట్టకపోతే నీళ్లు వెళ్ళే పరిస్థితి లేదు. రైతులందరూ ఆశతో ఉన్నారు. తమరు దయచేసి ఏం చేస్తారో, ఏ విధంగా చేస్తారో, గవర్నమెంట్ నుంచి మీరు డబ్బు ఇరిగేషన్ శాఖ నుంచి తెస్తారో లేక మీరేదైనా హెల్ప్ చేస్తారో అంటే ఆయన సొంత నిధులైనా నేను ఏర్పాటు చేస్తానని చెప్తే అప్పుడు నేను ఆ 17 డిస్ట్రిబ్యూటర్లు అన్నీ కూడా ఆ చెట్టు కొట్టించి ఆ పూడికి తీసి మళ్ళీ ఎమ్మెల్యే గారిని పిలిచి ఫిబ్రవరి 1వ తేదీన నీళ్లు వదలటం జరిగింది. ఇప్పుడు ఆ పంటను మొత్తం 4-5 వేల ఎకరాలు మినుము ఆ పైర్లన్నీ వేసుకొని కలకలలాడుతూ ఉన్నది అక్కడ. అయితే ఈ ప్రాజెక్టు డోర్లు అన్నీ దెబ్బతినిపోయినాయి, కరెంటు లేదు, లస్కర్లకు జీతాలు లేవు, చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంది. అది ఉదయగిరి దుర్భిక్ష ప్రాంతం.
ఎప్పుడు వర్షాలు సమృద్ధిగా కురవక అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి ఏరియా. అటువంటి దాంట్లో ఇది అక్కడ మేజర్ ప్రాజెక్ట్ కింద లెక్క మైనర్ ఇరిగేషన్ అయినా. కాబట్టి తమరందరూ దయచేసి దీనికి నిధులు ఇవ్వడానికి ప్రయత్నం చేసి ఇప్పుడు మేము పనిచేసినటువంటి 20 లక్షల రూపాయలతో సుమారు పనిచేయడం జరిగింది. మరి తర్వాత మేము 20 లక్షల లోపల పనిచేస్తే కొంతమంది అది 40-50 లక్షల రూపాయలు దుర్వినియోగం చేశారంటూ పేపర్లలో రాపించడం ఆ పార్టీ వాళ్ళు వ్యవహారం చేస్తూ ఉన్నారు కొంతమంది. అది చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని కలెక్టర్ గారికి మనవి చేస్తూ ఉన్నా. మేము ఖర్చు పెట్టింది 20 లక్షల్లో 5 లోపు అయితే వారు ఈ 40-50 లక్షలని ప్రజలు
రమణయ్య గారు, రమణయ్య గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. కొంచెం నీటి అవసరం, దాన్ని ఏ విధంగా మీరు పనిచేశారు, మంచి కార్యక్రమమే. మీ ఎమ్మెల్యే గారు, మీరు ఎమ్మెల్యే గారిని ఏ విధంగా అడిగింది, ఎమ్మెల్యే గారు మీకేం చెప్పింది, అదంతా మనం ఇక్కడ మాట్లాడాలంటే రాత్రి అయిపోయింది. మీ కాలువకి పనిచేసాము, నిధులు ఎంత అయినాయి, ఆ నిధులు విడుదల చేయండి అని అడగండి. అవి మేము ప్రభుత్వ పరంగా ఇచ్చే ఏమన్నా ఉంటే ఇవ్వమని చెప్పి మీకు కూడా రికమెండ్ చేస్తారు.
సరే
ఆల్రెడీ ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి ఏ విధంగా కొంత డబ్బు కేటాయించారో దానిలో ఏ విధంగా ఇవన్నీ కూడా వస్తాయి అనేది ఎమ్మెల్యే గారు చూస్తారు. సరేనా?
సరే Sir, okay sir.
Right, thank.
అందరూ.
నిర్వహణ చేసిన నీటి యాజమాన్యులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. అదేవిధంగా ఇప్పుడు రెండవ పంటకి మనకి ఇంచుమించుగా అన్నీ కలుపుకొని 43 టీఎంసీలు వాడుకునే విధంగా మనకి ఈరోజు నీటి నిర్వహణలో ఇవ్వటం జరిగింది. ఈరోజు సమ్మర్లో నిజంగా.
ప్రతి రైతుకి లాభం చేకూరే విధంగా మనం అందరం కూడా మన వంతు పాత్రను పోషించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
గౌరవ మంత్రివర్యులు, గౌరవ శాసనసభ్యులు, అలాగే జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, పెన్నార్ డెల్టా చైర్మన్గా డెల్టా ప్రాంత రైతాంగాన్ని సేవ చేసే అవకాశం కల్పించిన పెద్దలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా పెన్నార్ డెల్టా పరిధిలో చాలా కాలువలు గత కొన్ని సంవత్సరాలుగా సరైనటువంటి మెయింటెనెన్స్ లేక కల్వర్ట్లు అవన్నీ కూడా బలహీనంగా ఉన్నాయి. దానివల్ల రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. గతంలో 2021-22లో వచ్చినటువంటి పెన్నా నదికి వరదల కారణంగా సదరన్ ఛానల్కి సంబంధించి డిస్ట్రిబ్యూటరీ కెనాల్ కట్టలన్నీ కూడా బలహీనపడ్డాయి. వాటిలన్నిటిని కూడా సరి చేయకపోతే నీరు ప్రవహించి రైతులకి అందుబాటులో రాదని చెప్పి నేను భావిస్తున్నాను.
సాగునీటి రంగం ఎదుర్కొంటున్నటువంటి మరో ముఖ్యమైనటువంటి సమస్య పెద్దల దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. కాలువల ద్వారా వ్యవసాయం చేసే పెన్నార్ డెల్టా పరిధిలో అయితే లస్కర్లు చాలా అవసరం. క్షేత్రస్థాయిలో సాగునీటి పంపిణీ పర్యవేక్షణ చేసేది లస్కర్లన్న విషయం ఇక్కడ ఆసీనులైనటువంటి పెద్దలందరికీ కూడా తెలుసు. ప్రభుత్వం కొన్ని సంవత్సరాలుగా లస్కర్లు రిక్రూట్మెంట్ చేయడం లేదు. రెగ్యులర్ లస్కర్లు కొద్దిమంది మాత్రమే ఉన్నారు. అవసరాల రీత్యా అవుట్ సోర్సింగ్ పద్ధతుల్లో కొందరిని లస్కర్లు నియమించాలని నెలల తరబడి వారికి జీతాలు కూడా కొన్ని సంవత్సరాలుగా కూడా ఇవ్వడం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పెద్దలందరూ కూడా వారందరికీ సరైనటువంటి వేతనాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటారని, అదేవిధంగా ఈరోజు సాగునీటి సలహా సంఘంలో సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అధికారులు చివరి ఆయకట్టు వరకు కూడా నీరు రైతులందరికీ అందే విధంగా తీసుకుంటారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
చెప్పినట్టు నీళ్లు ఉన్నాయని ఇచ్చేస్తే అందరూ కొనావరికి నాకు నాకు అనకుండా మితంగా పెట్టుకుని నీళ్లు పొదుపు చేస్తే ఉపయోగం ఉంటుంది. కొన మాకెందుకు ఈ కొన వరకు బయట పెడితే మొదటిది పోద్ది, వసతి పోద్ది, అన్ని పోద్ది. వీలున్నంత వరకు తగ్గించి పెట్టుకోవడం, నీళ్లు పొదుపు చేయడమే మన కర్తవ్యం. దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీనికి నీళ్లు తీసుకెళ్లేటువంటి పైడేరు కెనాల్ సార్, దానికి ఇప్పటి వరకు కూడా రిపేర్లు చేయనటువంటి పరిస్థితి ఉంది. అది మొత్తం గుర్రపు గిట్టాకంతో గడ్డితో కూడిపోయిన సందర్భం ఉంది. ఈ 27 కిలోమీటర్లు కూడా మెయింటెనెన్స్ చేస్తేనే ఇక్కడ మాకు కొడవలూరు మండలానికి కానీ, అదేవిధంగా దగదర్తి, బోగోలు, అల్లూరు మండలాలు మూడింటికి ఈ నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది సార్. దాన్ని ప్రధానంగా దృష్టి పెట్టి రిపేర్ చేయించాల్సిన సందర్భం ఉంది. ఇంకొకటి ముఖ్యంగా పెద్దలందరూ ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది లస్కర్లకు సంబంధించిన విషయం. లస్కర్లకి గతంలో